ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబం చుట్టూ ఒక ప్రాకారం కట్టబడాలంటే అది ఉపవాస ప్రార్థనతోనే. ఆ ప్రార్థన అనే ప్రాకారమే నీ ఇంటిని కాపాడుతుంది. ఆ ఉపవాస ప్రార్థనే నీ పిల్లలకు క్షేమంగా ఉంటుంది. ఆ ఉపవాస ప్రార్థనే పిల్లలు చెడు దారుల్లో వెళ్లకుండా అదొక అగ్ని ప్రాకారంగా నిలబడతా ఉంది. మరి మందిరానికి వస్తున్న నీవు ఉపవాస ప్రార్థనలో పాల్గొనే వ్యక్తిగా ఉన్నావా? ఉపవాసం ఉండి నీ పిల్లల కొరకు కన్నీరు విడిచే వ్యక్తిగా ఉన్నావా? ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కన్నీళ్లు విడుస్తూ, దేవా నా ఇంటి చుట్టూ నా కుటుంబం చుట్టూ అయ్యా నీ యొక్క ప్రార్థన ప్రాకారం కట్టబడాలయ్యా అని చేస్తున్నావా? ఈ పూట వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన అనే ప్రాకారం నీ ఇంటి చుట్టూ కట్టబడితే ఏ శత్రువు నిన్ను తాకలేడు, ఏ శత్రువు కార్యాలు నిన్ను ముట్టలేవు, శత్రువు యొక్క చెడు ఆలోచనలు నీ పిల్లల మీద పనిచేయలేవు. కారణం తెలుసా? బలమైన గోడల కంటే బలమైన ప్రార్థన యొక్క ప్రాకారంగా నిలబడింది. మందిరానికి వస్తుంది ఈ రోజే తీర్మానం తీసుకో, ప్రభువా నా కుటుంబాల చుట్టూ ఆ ప్రార్థన అనే ప్రాకారం కట్టబడాలయ్యా, నా పిల్లల చుట్టూ ఆ ప్రార్థన అనే ప్రాకారం నిర్మించు ప్రభువా అని ప్రార్థన చేయి.